Friends, welcome to my channel Ram Ante Mee Andarivadu. యాక్చువల్గా నవ్వడం ఒక భోగం, నవ్వించడం ఒక యోగం, నవ్వలేకపోవడం ఒక రోగం అన్నాడు ఒక మహాకవి. ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఇవాళ మన టాపిక్ నవ్వు గురించి. సో ఇది ఫుల్ వీడియో చూడండి, మీకు నవ్వడమే కాదు అంటే నవ్వులో ఎన్ని లాభాలు ఉన్నాయో కూడా చెప్తాను. ఓకే, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో యాక్చువల్గా నాది స్మైలింగ్ ఫేస్ కాదు, ఓకే, కానీ ఈ వీడియో చేయడం కోసం స్మైల్స్ ప్రాక్టీస్ చేసి మరీ ఈ వీడియో చేశాను. ఎందుకంటే ఏది కష్టపడింది ఊరికే రాదు, కాబట్టి కష్టపడి ఏదైనా చేయాలి. ఓకే, అండ్ టాపిక్లోకి వెళ్తే నవ్వు మనకు చాలా మంచిది అండ్ దానిలో ఎన్నో లాభాలు ఉన్నాయి. అవేంటంటే, ఒకటి మనం అందంగా కనపడతాం, అండ్ ఇంకొకటి మనకు ఆయుష్ పెరుగుతుంది, అండ్ ఇంకొకటి ఆరోగ్యంగా ఉంటాం. సో ఆరోగ్యం, ఆయుష్ అంటే మనం ఎలాగో పట్టించుకోమనుకోండి, ఎందుకంటే నిద్రలే జాగింగ్ చేయాలన్నా వాకింగ్ చేయాలన్నా మనం చేయలేం. కానీ అందం అయితే ప్రతి ఒక్కరూ అవసరమే కదా, ఖచ్చితంగా అందం కోసం ఎన్నో చేస్తారు కదా. సో అది సింపుల్గా ఏ కష్టమూ లేకుండా మీ నవ్వుతోనే మీరు చాలా అందంగా ఉంటారు అంటే సో ఖచ్చితంగా అది ఫాలో చేయొచ్చు మీరు. సో ఏమంటే, సో రోజు మనకున్న కష్టాలు అసలు నవ్వడమే మానేస్తున్నాం, కానీ ఒక టైం అంటూ దానికి తీసుకొని సో రోజులో కొంతసేపు ఎప్పుడైనా సో మీరు హ్యాపీగా నవ్వండి. సో మీరు బాగా నవ్వడం వల్ల సో మీ హార్ట్ బాగా పనిచేస్తుంది. హార్ట్ బాగా పనిచేస్తే సో ఖచ్చితంగా ఆయుస్ పెరుగుతుంది. అండ్ హార్ట్ బాగా పనిచేస్తే మీ ఫేస్లో కూడా గ్లో తెలుస్తుంది. అండ్ నవ్వడం వల్ల ఆ కండరాలు కదిలి ఫేస్ బాగుంటుంది. సో మీరు అందంగా కనిపిస్తారు. ఓకేనా? కాబట్టి నవ్వుతూ ఉండండి ఎప్పుడు. సో మన గురించి ఎవరు ఏమనుకుంటారు అనేది పక్కన వదిలేసండి. సో మనం హ్యాపీగా ఉండాలంటే హ్యాపీగా నవ్వుతూ ఉండండి. రోజుకి ఏదో కొద్దిసేపు, ఏదో మీకు ఎప్పుడు టైం వస్తుందో అప్పుడు సో ఖచ్చితంగా ఏదో ఒక జోక్ అనుకోండి. సో దాంతో మీకు ఆటోమేటిక్గా నవ్వు వస్తుంది. సో నవ్వుతూ ఉండండి అంతే. సో ఏదో నవ్వడం అంటే ఇలా కాదు, మొహం కండరాలు మొత్తం కదలాలి. ఎలా అంటే ఇలా ఈ కండరాలు మొత్తం కదిలితే అప్పుడు మీకు ఫేస్ అనేది ముడతలు కూడా రాకుండా ఉంటుంది. మీరు చాలా గ్లామర్గా తెలుస్తారు. గ్లామర్ కోసమైనా మీరు ఖచ్చితంగా నవ్వులు ప్రాక్టీస్ చేయండి. ఓకే, ఏది ఊరికే రాదు, నవ్వితే అందం వస్తుంది. నవ్వండి, అది ఊరికేనే వస్తుంది. నవ్వండి, ఎంత నవ్వితే అంత గ్లామర్గా ఉంటారనమాట. ఓకేనా? ఫాలో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ చేసి అందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Okay, thank you.